Hello guys, welcome back to my channel Rajithamusku vlogs. అందరు ఎట్లున్నారు, బాగున్నారా? సో నేనైతే మస్తున్నా. అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. సో ఈ రోజు అయితే నేను రెడీ అయిపోయినా, ఇంకా బతుకమ్మ కాడికి అయితే పోవాలి, పూజ చేసుకొని పోతాం. సో ఇప్పుడైతే మా బావ అయితే హోటల్ దగ్గర ఉన్నాడు, కొంచెం బిజీ ఉన్నాడు మా బావ. మా బావ లేడు. నేను రెడీ అయ్యేటప్పుడు చాలా హెల్ప్ చేశాడు. సో ఇప్పుడు లేకపోయేసరికి ఆ బాధ అనేది నాకు తెలిసింది. ఉన్నప్పుడు తెలీదు, కానీ లేనప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు నేను రెడీ అవ్వడానికి ఎంత కష్టపడ్డానో. ఆయన ఉన్నప్పుడు ఒక 20 మినిట్స్లో రెడీ అయితే, ఆయన లేకపోతే నాకు ఒక గంట పట్టింది. ఎందుకు అని అంటే ఈ చింగులు సెట్ చేసుకోవడం ఇవన్నీ కొంచెం కొంచెం మా బావ మస్తు హెల్ప్ చేశాడు. కానీ ఇప్పుడు మా బావ లేకపోయేసరికి నాకైతే మస్తు టైం వేస్ట్ అయింది. సో ఇప్పుడైతే నేను పూజ అయితే చేస్తున్నా. ఇంత పని చేసి చేసి అలసిపోయిన పొద్దున్న నుంచి, కానీ నెయిల్ పాలిష్ పెట్టుకోవడానికి అసలు నాకు టైమే కుదరలేదు. అందుకే గోరింటాకు అయితే 3 రోజుల ముందే పెట్టుకున్నా. ఇప్పుడు నెయిల్ పాలిష్ రెడీ అయినాక పెట్టుకుంటున్నా. ఇంకా నేను పూజ చేయలేదు, పూజ చెయ్యాలి. మా వాడు కొబ్బరికాయ పోయిండు, వాడు తెచ్చే లోపు ఇక నేను నెయిల్ పాలిష్ అయినా పెట్టుకుందామని చెప్పి నెయిల్ పాలిష్ అయితే పెట్టుకుంటున్నా. మా బావ ఉంటే నెయిల్ పాలిష్ కూడా పెట్టేటోడు పాపం. ఒక హ్యాండ్కి నేను పెట్టుకున్నా, ఈ హ్యాండ్కి మా చిన్నవాడికి పెట్టరాదు. మా చిన్నవాడు డిజైన్ వేసి, మమ్మీ అద్భుతం మమ్మీ, సూపర్ ఉంది మమ్మీ, డిజైన్ ఎవరు వేయరు మమ్మీ, నాకే వస్తుంది మమ్మీ, నిన్నే చూస్తారు మమ్మీ అంటాడు. ఇక ఇదంతా చెప్తాడు. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే పూజ చేయడానికి అయితే సిద్ధం చేసుకుంటున్నా. ఫస్ట్ అయితే ఇంకా మా బొగ్గులు అయితే పెట్టుకుంటున్నా. మా బావ అయితే రాలేదు పాపం, మా బావకైతే లేట్ అయ్యేటట్టుంది. హోటల్ అయితే ఒక ఆర్డర్ వచ్చిందనమాట, అందుకోసమే అక్కడ ప్రిపేర్ చేస్తున్నాడు పాపం. అసలు ఈరోజు మస్తు కష్టపడుతున్నాడు. వాస్తవంగా ఆర్డర్ కూడా నేనే చేసేది ఉండే, మాస్టర్ రాకపోతే. పొద్దున్నే రాలేదు, కానీ ఇప్పుడు కూడా రాకపోతే నేను అక్కడనే బలైపోయేదాన్ని. కానీ
మీదికి రారా.
కానీ ఇక మా బావ పాపం ఇంతగానం చేసుకొని బతుకమ్మ ఆడకపోతే ఫీల్ అవుతుంది అని చెప్పి ఒక మాస్టర్ని అయితే ఎమర్జెన్సీగా పిలిపించిండు. సో ఇప్పుడు అక్కడ చేస్తుర్రట మా బావ వాళ్ళు ప్రిపేర్ చేస్తుర్రట. అర్జెంట్గా వాళ్ళకి 8 ఓ క్లాక్ వరకు ఇవ్వమన్నారు, కానీ ఇప్పుడు 7:35, 7:40 దాకా వచ్చేసింది. ఎంత అవుతుందిరా? 7:40?
ఏమో టైం చూడడానికి రావట్లేదు.
7:40 అవుతుంది. 8 ఓ క్లాక్ వరకు ఇవ్వమన్నారు, కానీ ఇంకా మా బావ రెడీ చేయలేదట, మాస్టర్ లేట్ వచ్చిండట. ఈరోజు మొత్తం ఆగమాగం ఉంది.
వచ్చినట్టు పండుగ.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే బతుకమ్మ పెట్టడానికి అయితే పోతున్నాము. ఉండండి, నేను వస్తాను మళ్ళీ.
మేము పోతాం కిందికి వచ్చి.
ఆడపిల్ల లేకపోతే ఇట్లా ఉంటుంది పాపం. పండుగ అని కష్టపెడుతున్నా.
అరే కిందికి రా రే అందరు పో.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము బతుకమ్మ దగ్గరికి అయితే పోతున్నాం. మాదే లేటు అసలుకి, ఆల్రెడీ ఆడ మోగుతున్నాయి. సో ఒకటి రెండు బతుకమ్మలు కదా, ఒకటి నేను పట్టుకున్నా, ఒకటి సంధ్య పట్టుకుంది. చూసిర్రు కదా, అక్కడ ఆడుతూనే ఉన్నారు.
ఎందుకంటే నేను వడ్డాణం పెట్టుకొని వేసుకుంటాను అనమాట.
సో ఫ్రెండ్స్, ఇంతసేపు అయితే బతుకమ్మ ఆడినాము. 10 ఓ క్లాక్ అవుతుంది. ఇక ఫుల్గా కొంచెం, ఫుల్ అంటే ఫుల్ కాదు, కొంచెం ఆకలి అవుతుందని ఏమన్నా తిందామని ఇంటికి వచ్చినాం. చెప్పినా కదా ఈరోజు బయట ఆర్డర్ వచ్చింది మాకు అని చెప్పి. ఇక మా బావ ఫ్రెష్గా ఇడ్లీలు బోండాలు రెండు ఆర్డర్ వచ్చినాయంట. ఇంకా మాకు మనిషి ఒక ప్లేట్ తీసుకొని వచ్చిండు. ఇప్పుడైతే నేనైతే రెండు తిన్నా బోండాలు, సరిపోయింది నాకు, ఫుల్ అయిపోయినాయి. ఎక్కువ కూడా తినలేను, మళ్ళీ అరగదు, మళ్ళీ ఇబ్బంది పడాలి. అందుకోసమే రెండు బోండాలు తిన్నా. ఇక మళ్ళీ పోతన్నా ఆడుకోవడానికి. 12 అవుతుంది మా దగ్గర. ఏమో ఇక తర్వాత ఏందో. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము బోడుపల్లి చెరువుకి వచ్చినాము, ఇక్కడ వేస్తున్నాము. నెక్స్ట్ లాస్ట్ ఇయర్ అయితే ఇంటి దగ్గర వేసినాం, కానీ ఇప్పుడైతే చెరువు దగ్గరకు వచ్చినాము. కొన్ని వాటర్ ఉన్నాయి ఇక్కడైతే, మొత్తం ఫుల్ ప్యాక్ చేసిర్రు అనమాట. ఈ కొన్ని వాటర్లోనే మస్తు బతుకమ్మలు వేస్తున్నారు. ఆహా, పుట్టుతూ ఆ సీత ఉయ్యాలో, ఏమంటూ గోరె ఉయ్యాలో, పుట్టుతూ ఆ సీత ఉయ్యాలో. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే 12 అవుతుంది. హైదరాబాద్లో 12 గంటలకు బతుకమ్మ సెలబ్రేషన్ కంప్లీట్ అయింది. అంటే ఇంటికి వచ్చినాం, ఇంకా చాలా మంది ఆడుతుర్రు. 1-2 గంటల దాకా ఆడుతూనే ఉంటారు. 1-2 గంటల దాకా బయట ఆడుతూనే ఉంటారు. ఇంకా హైదరాబాద్లో అట్లుంటది, లేట్గా పెడతారు, లేట్గా తీస్తారనమాట. సో మాదైతే 12 వరకు క్లోజ్ అయిపోయింది. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. బాయ్.